వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి రాష్ట్రంలో ప్రస్తుతం గోల్డ్ అదేవిధంగా సిల్వర్ ధరలు ఎలా ఉందనే పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. మొదటిసారిగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసినట్లయితే ఇప్పుడు చెప్తున్న ధరలు దాదాపు మనకి మహానగరాల్లో అంటే వైజాగ్, విజయవాడ, హైదరాబాద్లో ఇదే ధరలు అయితే మరి నడుస్తున్నాయి అన్నమాట. ముఖ్యంగా మనం గమనించవచ్చు. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ వెండి ధరలు అయితే భారీగా పెరిగింది. గోల్డ్ రేట్స్ అయితే తటస్థంగా ఉన్నాయి. అయితే ఇక కేజీ సిల్వర్పై చూసినట్లయితే ఏకంగా 5,000 రూపాయలు పెరిగి జీవితకాల గరిష్టానికి అయితే చేరింది. ప్రస్తుతం కేజీ వెండి ధర గమనించినట్లయితే 2,26,000 రూపాయలుగా ఉంది. మీరు ఇక్కడ స్క్రీన్ మీద కూడా గమనించవచ్చు. అటు 24 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర 1,34,180 రూపాయలు. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేటు 1,23,000 రూపాయలుగా ఉందన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు ఉన్నాయి. మనకి ఇందులో వ్యత్యాసాలు అయితే ఏం లేదు. మనకి ఏంటంటే GST అటువంటివి కాస్త కొంత వ్యత్యాసాలు కలిగి ఉంటాయి. కానీ మనకి దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా కొంత ఆధారపడి ఉంటుంది ధరలు అనేవి గమనించాలి.